కొండపావులూరులో నిర్వహించిన ఎన్డీఆర్ఎఫ్ ఆవిర్భావ వేడుకల్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో సీఎం చంద్రబాబు ప్రసంగించారు. హోంమంత్రి అమిత్ షా సారథ్యంలో దేశంలో శాంతి భద్రతలు అదుపులో ఉన్నాయని అన్నారు. అన్ని అంశాల్లోనూ అమిత్ షా వినూత్నంగా ఆలోచిస్తారని, ఏపీ పునర్నిర్మాణ విషయంలోనూ కొత్తగా ఆలోచించాలని అమిత్ షా సూచించారని వెల్లడించారు. ప్రధాని మోదీ కలను సాకారం చేసేందుకు అందరం కృషి చేస్తున్నామని, ఏపీలోనూ విజన్ 2047 లక్ష్యంగా ముందుకెళ్తున్నామని తెలిపారు. 2047 నాటికి భారతదేశం ప్రపంచంలో అగ్రస్థానంలో ఉంటుందని అన్నారు.
से अनुरोध है कि राष्ट्रगान के सम्मान में सावधान मुद्रा में खड़े रहने का कष्ट करें।
माननीय मुख्यमंत्री आंध्र प्रदेश श्री के पवन कल्याण जी, माननीय उप मुख्यमंत्री आंध्र प्रदेश श्री एन लोकेश जी, माननीय मानव संसाधन एवं विकास मंत्री आंध्र प्रदेश श्रीमती वी अनीता जी, माननीय गृह मंत्री आंध्र प्रदेश श्रीमती डी पुरंदेश्वरी देवी जी, माननीय लोकसभा सांसद राजमुंद्री एवं प्रदेश भाजपा अध्यक्ष।
This thing, one is Amaravati, 15,000 crores support. Today works are going on. This will become people's capital. Second one, sir, Polavaram. I have to inform you, yesterday diaphragm wall totally defunct at that time. Now parallel diaphragm wall, yesterday they have started. Within 2 years, sir, April 2027, we are going to complete Polavaram under your leadership, under your direction, under central government direction. Sir, Visakhapatnam steel plant, very sentimental issue. Vizag Steel, Andhra's right. That is where that slogan, Visakha ఉక్కు ఆంధ్రుల హక్కు అని ఆందోళన చేసి ప్రాణ త్యాగాలు చేశారు. అలాంటి విశాఖ ఉక్కును కూడా పూర్తిగా నిర్వీర్యం చేస్తే మళ్లీ ప్రాణం పోసింది కేంద్ర ప్రభుత్వం. 11,440 కోట్ల రూపాయలు ఆర్థిక సహాయం చేసి మళ్లీ దీనికి ప్రాణం పోసే పరిస్థితికి వచ్చారు. Long pending issue Visakhapatnam railway zone. Honorable Prime Minister has laid the foundation recently. BPCL and also that factory is coming, and always center is helping us in a big way. But some more hand holding is required from center, sir. Sir, I am requesting so many times you, I don't want to request again, <laughs> sir. I don't want to pressurize you. You are always in favor of us. Give some hand holding till we revive and will contribute for the nation building. That is our commitment. Our people are very, very shrewd, sir. Very, very enterprising type. If you give some hand holding, they will do Wonders for the nation. ఆనాడు ఎన్డీఆర్ఎఫ్ పెట్టాలని బైఫర్కేషన్ లో పెట్టడం, దాన్ని ఫాలో అప్ చేసినప్పుడు 2014లో ఎన్డీఏ ప్రభుత్వం ఆనాటి మంత్రి, హోమ్ మినిస్టర్ అయినటువంటి రాజ్నాథ్ సింగ్ గారి చేతుల మీదుగా ఫౌండేషన్ వేసుకున్నాం. అదే మరి National Institute of Disaster Management campus కి అయితే 2018 అప్పటి ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేసుకున్నాం. ఈ రెండు కూడా దగ్గర దగ్గర మనం చూస్తే 50 ఎకరాల భూమి ఇచ్చాం. ఈ రోజు పూర్తి క్యాంపస్ పూర్తి చేసి అమిత్ షా గారి చేతుల మీదుగా ఈ రోజు ఫౌండేషన్ మళ్ళా ఇనాగరేషన్ చేసుకున్నాం. దీనికి మనస్ఫూర్తిగా కేంద్ర ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాను. ఆ రోజు స్టార్ట్ చేసింది కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం. మళ్ళీ ఈ రోజు మనం దీన్ని ఇనాగరేషన్ చేసుకోవడం కూడా వారి చేతుల ద్వారా చేసుకునే పరిస్థితికి వచ్చాం. ఎప్పుడు కూడా ఎన్డీఆర్ఎఫ్ అనేది నేను చాలా సందర్భాల్లో చూశాను. ఏ డిజాస్టర్ వచ్చినా ఫస్ట్ గుర్తొచ్చేది ఎన్డీఆర్ఎఫ్ గుర్తొస్తుంది. ఏ డిపార్ట్మెంట్ లో ఎప్పుడు ఎవ్వరూ చేయలేని పనులు ఏదైనా ఉంటే అది చేయగలిగే శక్తి ఎన్డీఆర్ఎఫ్ ఉంది. అది వాటర్ లో కావచ్చు, ల్యాండ్ మీద కావచ్చు, లేకపోతే క్రిటికల్ జంక్చర్ లో ఫారెస్ట్ లో కావచ్చు, ఎక్కడైనా సరే సమర్థవంతంగా ఎదుర్కొంటున్నారు. కొన్ని లక్షల మంది ప్రాణాలు కాపాడారు. కొన్ని లక్షల మందిని ఈ యొక్క విపత్తు వచ్చినప్పుడు వాళ్ళు కాపాడే పరిస్థితికి వచ్చారు. మన దేశమే కాకుండా విదేశాల్లో విపత్తు వస్తే 2011 జపాన్ ట్రిపుల్ డిజాస్టర్ వచ్చినప్పుడు, 2015 నేపాల్లో డిజాస్టర్ వచ్చినప్పుడు, 2023 టర్కీ భూకంపం వచ్చినప్పుడు సేవలు అందించిన ఘనత ఈ ఎన్డీఆర్ఎఫ్ కే దక్కిందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.